నమస్తే. భక్తి ద్వారా ఎన్నో విషయాలు మన ఛానల్లో ప్రసారమవుతూ ఉన్నాయి. కాస్త ఆలస్యమైంది. ఆలస్యానికి నిజంగా చింతిస్తూ ఇక నుంచి రెగ్యులర్గా మీకు ఒక మంచి ప్రోగ్రామ్ని అందించే ప్రయత్నం చేస్తున్నాం. మంచి అనే దాంట్లో చాలా అర్థాలు ఉంటాయి. కొంతమంది వ్యక్తుల్ని చూసినప్పుడు, వాళ్ళని కలిసినప్పుడు, వాళ్ళతో మాట్లాడినప్పుడు కలిగే అనుభూతి వర్ణనాతీతం. అలాంటి వ్యక్తే ఈరోజు స్టూడియోలో ఉన్నారు నాతో పాటు, బ్రహ్మశ్రీ sistlla jayashankar గారు, హనుమత్ శ్రీ విద్యా ఉపాసకులు. సో తన్నడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిత్యం మన జీవితంలో జరిగే కొన్ని మార్పులు, కారణాలు, అసలు ఎందుకు జరుగుతూ ఉంటాయి ఇలాంటివి అనేవి ధర్మ సందేహాల రూపంలో నేను అడిగే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీకు ఇలాంటి ధర్మ సందేహాలు ఏవైనా ఉన్నా, లేదా మీరు ఏదైనా కనుక్కోవాలి అనుకున్నా, ఇదంతా కాదు మేము గురువుగారినే కలవాలి అనుకుంటున్నాం, ఆయనతో ప్రత్యక్షంగా మాట్లాడాలి అనుకుంటున్నాం అనుకునేవారు ఎవరైనా ఉన్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా కామెంట్ బాక్స్లో తెలియచేయచ్చు. నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, పెళ్ళిళ్ళు నూరేళ్ల పంట అంటారు. జీవితం అనేది మరో మలుపు తిరిగే రోజు ఏదైనా ఉంది అంటే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో మరో మలుపు, మరో రాయి, మైలురాయి అని రకరకాలుగా మనం సంబోధిస్తూ ఉంటాం పెళ్ళికి సంబంధించి. ఈ పెళ్ళి అనే పవిత్ర కార్యాన్ని ఈ మధ్యకాలంలో చాలామంది అపహాస్యం చేస్తున్నారు. పిల్లలందరూ కూడా, నేటి తరం పిల్లలు అనుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు, మగ ఆడ అనే సంబంధం లేదు, ప్రతి ఒక్కళ్ళు. అయితే చాలా మటుకు వాదన ఏమినిపిస్తుంది అంటే, అబ్బాయిలకి అమ్మాయిలు దొరకట్లేదు, అందుకనే వాళ్ళు 30s వచ్చేస్తున్నాయి, 30, ఇంతకుముందు 30 ఏళ్ళు అంటే 30 ఏళ్ళు అంటే ఇంక వీడికేం పెళ్ళవుద్ది అనే కాలం మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు 30 అనేది చాలా కామన్ అయిపోయింది.
అబ్బాయిలు ఎవరికి దొరకట్లేదు, ఓన్లీ అంకుల్సే దొరుకుతున్నారు.
అంకుల్సే దొరుకుతున్నారు. అట్ the same time అమ్మాయిలు కూడా ఇంతకుముందు 22, 23 ఏళ్ళు అనేది అసలు ఇప్పుడు ఆ టైం అనేది అసలు ఎవ్వరు, చాలా రేర్ ఆఫ్ the rare. అమ్మాయిలు కూడా ఆల్మోస్ట్ 25+, నియర్ అబౌట్ 30, అబ్బాయిలు అయితే 30+ ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. కారణం ఏంటంటారు? ఇది కూడా జాతక దోషాలేనా, లేదా వాళ్ళ చేతులారా చేసుకునే తప్పిదాలు ఏమైనా ఉన్నాయా? దానికి సంబంధించిన రెమెడీస్ ఏమైనా ఉన్నాయా చెప్పండి.
ఏదైనా జాతక దోషాలేనండి, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే.
జాతకంలో లేనిది జరగదు. జాతకంలో బాగుండి ఏ దోషం లేకుండా ఉంటే వివాహం ఆలస్యం అవ్వదు, వాడికి సరైన టైంలోనే వివాహం అవుతుంది.
ఓకే.
అంటే ఇవన్నీ కూడా వాళ్ళ పెద్దల దగ్గర నుంచి చేస్తున్న తప్పులు ఉంటాయి కదా. వాళ్ళ అమ్మ నాన్న, తర్వాత వాళ్ళకు పుట్టిన పిల్లలు, తర్వాత వాళ్ళకు పుట్టిన పిల్లలు, వీళ్ళు చేసే తప్పులన్నీ కూడా వీళ్ళకి సంప్రాప్తిస్తుంటాయి, వీళ్ళ జాతకాల కింద పరిణమిస్తుంటాయి.
అవును,
సో వివాహం జాప్యం అవడానికి ప్రధానంగా మనం
జాతక దోషం.
ఒకప్పుడు పురుషాధిక్య భావనతో పురుషులు చేసిన తప్పులే ఇవాళ ఇది పురుషులందరూ ఇది అనుభవిస్తున్నారు అనుకోవచ్చు.
అవును. హీరోస్
ఎందుకంటే స్త్రీని అణగదొక్కి తొక్కిపెట్టి ఉంచి వంటింటికి ఉందేట్లాగా వాళ్ళు మారడంతో అక్కడి నుంచి ఉవ్వెత్తున లేచిన ఆదిశక్తి,
అనగదొక్కాలి. హ్మ్. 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 చాలా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసుకోవడం. హ్మ్.
అక్కడి నుంచి ఉవ్వెత్తున లేచిన ఆదిశక్తి ఆదిపరాశక్తి విప్లవ శంఖం పూరించినట్టుగా మేమే మా కాళ్ళ మీద నిలబడాలి అని ఇప్పుడు ఎప్పుడు ఫ్యామిలీస్ డ్యామేజ్ అవ్వడం మొదలుపెట్టినాయి?
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే స్త్రీ వంటిల్లు వదిలేసి నేను కూడా చదువుకోవాలి, ఆడపిల్ల కూడా చదవాలి, ఆడపిల్ల కూడా ఉద్యోగం చేయాలి, ఆడపిల్ల కూడా సంపాదించాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి అన్న దగ్గర ఇప్పుడు ఏమైపోయింది?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు ఒక పురుషుడు సంపాదించి కష్టపడి పనిచేసి ఇంటికి తీసుకొస్తే తను ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుని, ఇంటిని పిల్లల్ని చూసుకుంటూ వంట చేసి ఒక గృహిణి పాత్రని స్త్రీ సమర్థవంతంగా పోషించింది.
హ్మ్. పోష్ హ్మ్.
పోషించిన క్రమంలో పురుషాధిక్య ప్రపంచం వాళ్ళని తక్కువగా చూసి, అంటే ఎక్కడైతే అన్నం పెట్టి అన్నపూర్ణలాగా గృహిణిని చూశారో ఆ ఇళ్ళు బాగానే ఉంటాయి.
హ్మ్. నువ్వేం చేస్తున్నావు? ఓకే. హ్మ్.
ఎక్కడైతే
అంటే ఇప్పుడు మీరు అంటుంటే అనిపిస్తుంది గురువుగారు, యాక్చువల్‌గా ఈ మధ్య కాలంలో కూడా చాలామంది ఇంట్లో ఇదొక పనా అనే మాటలు ఇప్పటికీ వినపడుతున్నాయి. ఇంట్లో వంట చేస్తుంటే ఇదొక పనా, ఇది ఈ అందరూ చేస్తారు.
అందుకనే మగవాళ్ళు చేయాల్సి వస్తుంది కదా.
<laughs> అవును.
అందుకనే మగవాళ్ళు ఇప్పుడు వంట పని అంతా మగవాళ్ళ పని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు ఒక గృహిణిగా బాధ్యతల్ని బహుముఖంగా నిర్వర్తిస్తున్న స్త్రీని ఏ కుటుంబాలు ఏ మనుషులైతే చులకనగా చూశారో వాళ్ళు ఇవాళ శిక్ష అనుభవిస్తున్నారు.
హ్మ్. ఓకే.
ఎవరైతే స్త్రీని అన్నపూర్ణగా చూశారో, తల్లిలా చూశారో,
హ్మ్. హ్మ్.
ఏంటి కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ అని ఎట్లా అయితే
గణేష్ మంత్రి భోజ క్షమయా ధరిత్రి.
ఇదంతా ఉందో అలా శాస్త్ర ప్రకారం తనకి ఇవ్వాల్సిన గౌరవాన్ని తనకిస్తూ తనకి బాధ్యతలన్నీ అప్పగించి చూసిన కుటుంబాలు బాగానే ఉంటాయి.
హ్మ్.
బట్ ఎప్పుడైతే నీ మొహం నీకేం తెలుసు, నువ్వేం చూసావు, నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకుని లోపల పో అని ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ ఇప్పుడు ఇదంతా అనుభవించడానికి కారణమైంది.
హ్మ్.
మగపిల్ల ఇదే కాకుండా ఆడపిల్లల సంతానం తక్కువైపోవడం, ఆడపిల్ల అని తెలియంగానే అబార్షన్ చేయించుకోవడం,
హ్మ్. హ్మ్.
మగపిల్లలు ఎక్కువైపోయారు.
హ్మ్.
ఇప్పుడు 8 మంది మగపిల్లలకు ఒక ఆడపిల్ల ఉందిట.
ఓకే.
జనాభా రేషియోలో
హ్మ్.
8 మంది మగపిల్లలకి ఒక ఆడపిల్ల ఉందిట.
ఒక ఆడపిల్ల.
సో 8, మరి మిగతా 7గురికి ఎవరిని ఇచ్చి చేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని వివాహాల్లో ఇబ్బంది.
ఇంకంతే సోలో. <laughs> ఆ!
అందుకని ఎవరైనా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఆడపిల్ల పుడితే అమ్మవారు పుట్టింది అనుకోవాలి, మగపిల్లాడు పుడితే చక్కటి వారసుడు పుట్టాడు అనుకోవాలి తప్ప వీళ్ళు వాళ్ళని భేదాన్ని చూపించి వీళ్ళని పెంచాలి వాళ్ళని తగ్గించాలి అనుకుంటే ఇబ్బందులు పాలవ్వాల్సి వస్తుంది.
రైట్.
సో ముఖ్యంగా ఇప్పుడు ఆడవాళ్ళు వాళ్ళ స్వతంత్రం వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తూ తన కాళ్ళ మీద తను నిలబడి తన డబ్బును తను సంపాదించుకుంటూ వంటింటి కుందేల్లా బతకమంటే బతకలేరు.
అవును.
ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పెళ్లి చేసుకుని ఏం చేయాలని అడుగుతుంది ఆడపిల్ల. మళ్ళీ నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వంట చేయాలి కదా అని అడుగుతుంది. సో ఇదంతా చేసుకున్న గతంలో చేసుకున్న పాపానికి పరిహారం అన్నమాట. సో ఎవరైనా మగపిల్లలకి పెళ్ళి అవ్వట్లేదు అంటే జాతకరీత్యా పరిహారం చేయించుకొని వివాహానికి ప్రయత్నాలు చేస్తే అవుతుంది.
ఓకే.
అది కూడా వాడికి సరిగా వివాహ సమయం ఆసన్నమైనప్పుడు, ఇప్పుడు కాదు నాకు ఉద్యోగం రావాలి, యూఎస్లో సెటిల్ అవ్వాలి, యూఎస్ జాబ్ రావాలి, అబ్రాడ్ వెళ్ళాలి అనే ఈ కోరికతో ఎప్పుడైతే ఆ సమయాన్ని కాలదన్నుతున్నారు, నేను గమనించిన దాంట్లో 90% ఇదే జరుగుతుంది.
ఓకే.
ఎప్పుడైతే అనుకూలమైన గ్రహస్థితి ఉందో అప్పుడు కాలదన్నుతున్నారు, తర్వాత కావాలంటే ఎక్కడవుతుంది, అదవదు.
రాదు కదా.
అందువల్ల అలాంటి పనులు చేయకుండా జాతకం చూపించుకొని ఎప్పుడు వివాహానికి అనుకూలంగా ఉందో చూసుకొని, ఒకవేళ వివాహానికి అడ్డంకిగా ఉన్న గ్రహస్థితి ఏదైనా ఉంటే అందుకు పరిహారాలు చేసుకోవాలి. బోల్డని పరిహారాలు ఉన్నాయి.
ఓకే.
ఇంతకుముందు సంతానానికి చెప్పినట్టుగానే వివాహానికి కూడా మోపిదేవి క్షేత్రానికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి ఒక సోమవారం నాడు వెళ్ళి అవి సాయంత్రం పూట దర్శనం చేసుకొని అక్కడ గుళ్ళో నిద్ర చేసి మరుసటి రోజు స్వామివారికి అభిషేకం చేయించుకొని అక్కడ ముడుపు కడితే పెళ్ళి అవుతుంది. పెళ్ళి కావాల్సిన వాళ్ళకి పెళ్ళి అవుతుంది.
సంతానం.
భార్యాభర్తల మధ్యలో అనుకూల్యత లేని వాళ్ళకి అనుకూల్యత కావాలంటే అనుకూల్యత వస్తుంది. లేదా సంతానం లేమున్న వాళ్ళకి సంతానం కలగాలంటే సంతానం కలుగుతుంది. లేదు ఇంకా మాకు ఆడపిల్ల ఉందండి, ఓ మగపిల్లాడు కావాలని దండం పెట్టుకున్నా అవుతుంది. మీ కోరిక ఏదైనా తీర్చే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఎందుకంటే అన్నిటికీ కుజగ్రహమే కారణం కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో అక్కడ మొక్కితే, అక్కడ ముడుపు కడితే అక్కడ సత్యమైన దేవుడు జరుగుతుంది, జరిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు అండి.
ఓకే.
అంతేకాకుండా జాతకరీత్యా పరిహారాలు చేసుకుంటూ ప్రయత్నం చేస్తే మంచి వివాహం జరుగుతుంది. జాతకరీత్యా అంటే ఓన్లీ జాతకమే కాదు, డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ కూడా చూడాలి. డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్ కూడా చూడాలి. ఎందుకంటే జాతకం కలిస్తే వాళ్ళు కలిసి ఉంటారేమో, కానీ వాళ్ళ మనసులు కలవు.
వాళ్ళు ఇప్పుడు రైలు పట్టాలు కొన్ని వందల వేల కిలోమీటర్లు పక్కపక్కనే ప్రయాణం చేస్తుంటాయి, కానీ కలవు. అట్లా ఉండకూడదు జీవితం. భార్యాభర్త అంటే కనుసైగలతో ఒకళ్ళ భావం ఒకళ్ళకి అర్థం కావాలి, ఒకళ్ళ మనోగతం ఒకళ్ళకి అర్థం కావాలి, ఒకళ్ళ ఆలోచన ఇంకొకళ్ళకి అర్థం కావాలి. ఒకే ఆలోచనతో ఇద్దరు ముందుకెళ్ళాలి. అప్పుడే ఆ ఇంటి నుంచి మంచి వారసులు వస్తారు.
రైట్.
సో ఇలా సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకున్నా అవుతుంది. జాతక పరిహారాలు చేసుకోవాలి, సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టుకోవచ్చు, వెళ్ళి ముడుపు కట్టి రావచ్చు మోపిదేవి క్షేత్రంలో. ఇంకా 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 ఏదైనా చెప్పండి గురుగారు, ఏదైనా మంత్రం ఉంటే నేను అమ్మవారికి దండం పెట్టుకుంటానంటే కనుక దేవి భాగవత దుర్గా సప్తశతిలో అమ్మవారి శ్లోకం ఒకటి ఉంది. ఆ శ్లోకాన్ని కనుక రోజుకి 41 సార్లు ఎవరైతే అమ్మవారి దగ్గర జపిస్తారో వాళ్ళకి తొందరగా వివాహం అవుతుంది. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవం. ఇది ఓన్లీ మగపిల్లలకే చెప్పేది. ఆడపిల్లలకి పెళ్లి కావాలంటే మళ్ళీ వేరే మంత్రం ఉంది, అది వేరే వీడియోలో చెప్పుకుందాం. ఇది ఓన్లీ మగపిల్లలకి. పత్నీం మనోరమాం దేహి, మంచి అందమైన సౌమ్యమైన నాకు భార్యనివ్వమని అమ్మవారిని అడుగుతున్నాం. మనోవృత్తానుసారిణి, నా మనసెరిగి నడుచుకునే అమ్మాయిని నాకు ప్రసాదించు. తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం, నీ అంశతో పుట్టిన నీ లక్షణాలతో ఉన్న అమ్మాయిని మా ఇంటికి కోడలుగా ప్రసాదించు. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గ సంసార సాగరస్య కులోద్భవాం అనే ఈ మంత్రాన్ని చదువుకున్నా కూడా మంచి అందమైన భార్య, అనుకూలమైన భార్య లభిస్తుంది.
రైట్. చాలా చక్కటి రెమెడీ చెప్పారు. పెళ్ళిళ్ళు కాని అబ్బాయిలందరికీ నిజంగా శుభవార్త అనుకోవచ్చు. ఈ శ్లోకాన్ని జపించండి. అలాగే మోపిదేవికి సంబంధించి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని అక్కడ ముడుపు కట్టినా కూడా పెళ్ళిళ్ళు అవుతాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఎలా అనిపించింది ఈ వీడియో? అందరికీ ఉపయోగపడుతుంది కదా. పెళ్లి కాని అందరికీ కూడా ఈ వీడియోని పంపించండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లేదు గురువు గారిని కలిసి ఇంకా మేము జాతకాలు చూపించుకొని పరిశీలించుకొని పరిహారాలు చేసుకుంటాం అనుకునేవారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.